మనం ప్రారంభించబోతున్నాం.
ఇంటికి వచ్చినటువంటి సంపద అంతా ఎటువైపు పెడితే అటువైపు వెళ్ళిపోతుంది. పడినప్పుడు ఆ గండిని పూడ్చకపోతే ఆ మీ పార్లమెంట్ సభ్యులు మీరందరి యొక్క సహకారంతో జిల్లాను ముందుకు తీసుకెళ్తూ.
అన్నింటికీ పునాది ప్రాథమిక విద్య అనేటువంటిది మనిషిని అనాగరిక దశ నుండి నాగరికుడుగా మలిచేటువంటి ఒక మహాసాధన. ఆ గొప్ప మహాసాధనాన్ని, ఆయుధాన్ని జాతికి అందిస్తున్నటువంటి మీరు సర్వదా సర్వత్రా శ్లాఘనీయులు, అభినందనీయులు. అందుకే మన పెద్దలు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపే తస్మై శ్రీ గురవే నమః అని అనాది కాలంగా గురువుకు ఉన్నటువంటి ఉన్నత స్థానాన్ని మనం మనకి జ్ఞాపకం చేస్తూ వచ్చారు.
విద్యాశాఖాధికారులు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నేను విద్య నేర్చుకున్నప్పటి నుంచి ఈనాటి వరకు కూడా కొనసాగుతున్న గురు పరంపర అందరికీ కూడా ఈ రోజున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అంటే మన సాంప్రదాయం భారతదేశ పద్ధతులు మనకి ఏం నేర్పించింది అంటే గురువులు మించిన దైవం లేదు అనేదే మనకు నేర్పించింది.
ఒక పండుగ వాతావరణంలో ఈరోజు సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిని స్మరించుకుంటూ ఈ టీచర్స్ డే సెలబ్రేషన్స్ ని మనందరం కూడా జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చినటువంటి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు మరి వర్మ అన్న గారికి, మరి అలాగే బాపట్ల పార్లమెంటు గౌరవనీయులు మరి కృష్ణప్రసాద్ గారికి, ఎంపీ గారికి, మరి అలాగే మా సోదరిమణి సజ్జా హేమలత గారికి, జిల్లా కలెక్టర్ వెంకటకృష్ణ గారికి, అలాగే సలగల రాజశేఖర్ గారికి, వేదిక ఉన్నటువంటి విద్యాశాఖ అధికారులందరికీ, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి టీచర్స్ అందరికీ, మరి విద్యార్థులకు అందరికీ కూడా నా హృదయపూర్వక విషెస్ తెలియజేస్తున్నాను.
విద్య
మన సంస్కృతిని, మన సాంప్రదాయాన్ని ఎడ్యుకేషన్ ద్వారా కుటుంబాన్ని, విలువల్ని నేర్పే మీ గురువులు రేపు సమాజానికి ఫ్యూచర్ అంతా కూడా మీ దగ్గర చదువుకునే పిల్లలు కాబట్టి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారు మనం చూస్తూ ఉంటే కేవలం ఒక టీచర్గా ఆయన బిగిన్ అయ్యి ఆయన జీవితం బిగిన్ చేసి మన భారతదేశానికి రాష్ట్రపతిగా ఎదిగిన వ్యక్తి సర్వేపల్లి రాధాకృష్ణ. ఎంత ఒక వ్యక్తి ఒక టీచర్ స్థాయి నుంచి రాష్ట్రపతికి ఎదిగారు అంటే అది ఎన్ని ఇబ్బందులు, ఎన్ని కష్టాలు, ఎంతో క్రమశిక్షణ, సమాజానికి ఆయన ఇచ్చే విలువ, ప్రజాస్వామ్యం పట్ల ఆయనకి ఉన్న అపారమైన గౌరవం, ప్రజలు బాగుండాలి, మన దేశం బాగుండాలని ఆయన చేసిన ఎన్నో బోధనలు, ఇవన్నీ ఆయనకి ఉన్నత శిఖరానికి తీసుకెళ్ళడంలో ఏమాత్రం సందేహం లేదు. కమ్యూనికేషన్ స్కిల్స్, ఆ నిజాయితీతో కూడిన విషయాలు, చదువు, ఇవన్నీ నేర్పించడంలో జనరల్ నాలెడ్జ్తో సహా మీరు నేర్పించే ఈ విద్య విధానాలన్నీ కూడా అది మాత్రమే దేశ భవిష్యత్తు ఉన్నది. అటువంటి దేశ భవిష్యత్తుకి ఎప్పుడో నాంది పలికిన మీకు ఎప్పుడు కూడా తల దించుకునే సహాయం చేయాలి. మీలాంటి వ్యక్తులు పిల్లలకి మరింత మరింత గొప్పగా వాళ్ళ తీర్చిదిద్దడంలో మీ పాత్ర ఉండాలి. అప్పుడే మీ కుటుంబం, వారి కుటుంబం, మన దేశ ప్రగతి, మన సార్వభౌమాధికారం ప్రపంచంలో నెంబర్ వన్గా మన దేశం వెళ్ళి స్థితిగతులకి దగ్గరయ్యి ఈ టైంలో విజన్ ఫార్టీ సెవెన్ స్వచ్ఛంగా.
టీచర్లందరికీ నా నమస్కారం. ఒక విషయం నేను మీతో పంచుకోవాలనుకున్నాను. నా ఇద్దరు తల్లిదండ్రులు టీచర్లు, ఉపాధ్యాయులు. ఉపాధ్యాయులు అంటే ఎలా ఉంటారు, వాళ్ళ స్కూల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారు, ఇంట్లో ఉన్నప్పుడు ఎలా ఉంటారు, ఫ్రెండ్స్ కలిసినప్పుడు ఎలా ఉంటారు, నేను అన్ని చూశాను.
స్కూల్కి వచ్చినప్పుడు మరి టీచర్ కదా, ఉపాధ్యాయులు కాబట్టి కొంచెం గంభీరంగా కనిపించాలి. మనసు ఎంత సున్నితమైన క్లాస్లో మనకు కొంచెం గంభీరంగానే కనిపించాలి. ఇక్కడికి మనం అనుకున్నంత ఉండవు ఇంట్లో, సరి అయిన ఫర్నిచర్ కూడా ఉండదు కొంత రూమ్లో. కర్పూరంలాగా వాళ్ళు జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా వాళ్ళు మటుకు మిగతా వాళ్ళ జీవితాల్లో బ్రహ్మాండమైన వెలుగు రావాలని, వేరే వాళ్ళ కుటుంబాల్లో బ్రహ్మాండమైన వెలుగు రావాలని, పిల్లల భవిష్యత్తు బ్రహ్మాండంగా ఉండాలని అహర్నిశలు పనిచేసే వాళ్ళు టీచర్లు. నేను స్వయాన నా కళ్ళతో చూశాను. ఆ తర్వాత అతన్ని అంచెలంచెగా అతను పెరుగుతూ భారతదేశ ప్రెసిడెంట్ గా అయ్యారు. First president of this country, first president of this country. ఆ తర్వాత మనం చూసాం, సర్వేపల్లి రాధాకృష్ణ అనగానే మనకు ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే అతను తెలుగు బిడ్డ, అతను తెలుగు బిడ్డ. ఈ రోజు వాడు పుట్టిన గ్రామం తమిళనాడులో ఉన్న తిరుపతి దగ్గర యాక్చువల్లీ వాళ్ళ ఫ్యామిలీ తెలుగు ఫ్యామిలీ. సో అందుకు మళ్ళీ ఇంకొక కారణం మనమంతా గర్వపడవలసిన కారణం.
పూజోత్సవం రోజున ఇక్కడికి హాజరైనటువంటి గురువులు, అందులో మరి అవార్డులు సాధించినటువంటి ఉత్తమ గురువులు, వారి కుటుంబ సభ్యులు అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఉన్నాను. మరి ఈరోజు సందర్భం ఏంటి అనేది పెద్దలందరూ కూడా మీకు ఇప్పటికే డీటెయిల్గా అందరూ మాట్లాడారు. మరి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు వారి జన్మదిన సందర్భంగా మనం గురు పూజోత్సవాన్ని జరుపుకుంటా ఉన్నాం. మరి ఆ మహనీయుడు ఆ రోజున రాజ్యాంగ నిర్మాణ సభలో కూడా వారి సేవల్ని పూర్తి స్థాయిలో అందించడమే కాకుండా భారత ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా పేరెన్నిక కలిగినటువంటి వ్యక్తి. మరి ఆయన ఒక ఉపాధ్యాయుడి నుంచి రావడం అనేది ఉపాధ్యాయ కమ్యూనిటీ మొత్తానికి కూడా గర్వకారణమైనటువంటి విషయం. మరి గురువుల విషయంలో మనం చూసుకుంటుంటే మరి చదువు అనేది ఎంత ప్రాధాన్యత కలిగింది సమాజంలో అనేది అందరికంటే ఎక్కువ మీకే తెలుస్తుంది. మరి అమర్త్య సేన్ గారు ఆర్థిక శాస్త్రంలో నోబెల్ గ్రహీత అయినటువంటి మన భారతదేశ వ్యక్తి అయిన అమర్త్య సేన్ ఏమంటారంటే, ఇన్ఈక్వాలిటీస్ ని పోగొట్టాలంటే అది విద్యతోనే సాధ్యము. ఒక చదువు వల్లనే ఆర్థిక అసమానతలు, సామాజిక అసమానతలు, ప్రాంతీయ అసమానతల్ని ఒక విద్య ద్వారానే మనం రూపుమాపగలుగుతాం. అది మాత్రమే ఒక ఎఫెక్టివ్ టూల్ అని చెప్పి చెప్తారు. మరి అదేవిధంగా బెస్ట్ టీచర్ ఎవరు అని అంటే who loves the teaching వాళ్ళు కాదు, but who loves the learning.
ఎవరైతే నిరంతరం నేర్చుకోవడానికి ఇష్టపడతారో వాళ్లే మరి బెస్ట్ టీచర్గా ఉండడానికి పూర్తి స్థాయి అర్హత కలిగి ఉంటారు. మరి టీచింగ్ని ఇష్టపడేటువంటి వ్యక్తులు చాలా ఇష్టంతో అందరికీ బోధిస్తారు. కానీ మరి లెర్నింగ్ ఇష్టపడేటువంటి వ్యక్తులు నిరంతరం నేర్చుకుంటూ పిల్లలకి బోధించగలుగుతారు.
వారిపాలెం, భవనవారిపాలెం సరస్వతి మెమోరియల్ బాలుర సువర్ణ పద్మావతి గారు ముందుకు శ్రీ శ్రీమతి కె శ్రావణి డి వీరు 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 ప్రధానోపాధ్యాయ ప్రధానోపాధ్యాయురాలుగా ఏవీజీ ఉన్నత పాఠశాల బాపట్లలో ప్రస్తుతం పనిచేస్తున్నారు. వీరు పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ప్రస్తుతం గవర్నమెంట్ హై స్కూల్ కావూరులో పనిచేస్తున్నారు. గతంలో వీరు అనేక జెడ్పిహెచ్ఎస్ తిమ్మాయిపాలెం అద్దంకి మండలంలో పనిచేస్తున్నారు. వీరు స్కూల్ అసిస్టెంట్ అందించారు. కె సుజాత గారు పనిచేశారు. వీరు గారు ఎంఏ హిందీ పండిట్. వీరు పనిచేశారు. గతంలో మున్సిపల్ హై స్కూల్లో హిందీ పండిట్ గారు. ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు అనేక అవార్డులు రివార్డులు పొంది ఉన్నారు. శ్రీ గారి ఆధ్వర్యంలో ఏ కార్యక్రమం నిర్వహించినా మన కత్తి శ్రీనివాసరావు గారి యొక్క పార్టిసిపేషన్ ఎప్పుడు ఉంటుంది. మరి వీరు అనేక రివార్డులు అవార్డులు రివార్డులు పొందారు. Governor award Red Cross Raj Bhavan Hyderabad నుండి బెస్ట్ ఉన్నారు. స్టేట్ ఎన్సిసి టీడీపీ ద్వారా పంతొమ్మిది సంవత్సరాల నుంచి పంతొమ్మిది సంవత్సరాల కాలంలో పదహారు సంవత్సరాల పాటు వంద శాతం ఫలితాలు.